ఎన్నికల సమయంలో కేసీఆర్ నిధులిచ్చారని ఆయన రుణం తీర్చుకునేందుకు భావితరాల భవిష్యత్తును తాకట్టు పెడతావా అంటూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎం జగన్పై మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమం వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలపైనే. జగన్ చెబుతున్నట్లు నీళ్ల కోసం తెలంగాణపై ఆధారపడితే ఏపీలో భావితరాలు దెబ్బతింటాయి. మన నీళ్ల కోసం ప్రాజెక్టులు తెలంగాణ భూభాగంలో కట్టి వాళ్లకు వాటా ఇవ్వడం సరికాదు అని తెలిపారు. నీటి పంపిణీ, ప్రాజెక్టులకు సంబంధించి కర్నూల్లో జగన్ గతంలో మాట్లాడిన వీడియోను చంద్రబాబు మీడియాకు చూపించారు. అప్పట్లో కేసీఆర్ను తిట్టిన జగన్ ఇప్పుడు ఆయన్ను పొగుడుతున్నారు అంటూ మరో వీడియోను ప్రదర్శించారు. నీటి వాటాలు, ప్రాజెక్టుల విషయంలో జగన్ మాట మారుస్తూ ప్రజలను ఏమారుస్తున్నారు అని చంద్రబాబు దుయ్యబట్టారు. జగన్ తన స్వార్థం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తెలంగాణకు తాకట్టు పెడుతున్నారు అని ధ్వజమెత్తారు. జగన్, కేసీఆర్ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది అన్నారు. సీఎం అనవసరంగా తనపై నోరు పారేసుకుంటున్నారు అని నోరు అదుపులో పెట్టుకోవాలని హితవు పలికారు. సీఎం స్థానానికున్న హుందాతనాన్ని జగన్ నిలబెట్టుకోవాలన్నారు. కేసీఆర్, జగన్ శాశ్వతం కాదని రాష్ట్రాలు శాశ్వతమని చెప్పారు. మన నీళ్లు మనం, తెలంగాణ నీళ్లు వారు వాడుకునేలా చూడాలి. ఇది జగన్ సొంత విషయం కాదు, ఏపీ ప్రజల హక్కు. మనం వాడుకోగా మిగిలితే తెలంగాణకిస్తే బాగుంటుంది. డబ్బులిచ్చారు కదా అని నీళ్లిస్తామంటే రైతులు చూస్తూ కూర్చోరు అని చంద్రబాబు హెచ్చరించారు. గతంలో తాను చేసిన అభివృద్ధి పనులను వైఎస్ కొనసాగించారు అని, జగన్ మాత్రం కుట్రలు కుతంత్రాలతో పనులన్నీ నిలిపివేశారు అని విమర్శించారు. పాలన బాగుంటే రైతులెందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? 2 నెలల్లో ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్న ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇష్టానుసారంగా వ్యవహరించే ముఖ్యమంత్రిని కూడా ఎక్కడా చూడలేదు. ప్రజా ఉద్యమాలు, ఆందోళనలు ఎదుర్కొనక తప్పదు అని చంద్రబాబు స్పష్టం చేశారు.